హాయ్ అండి. నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా హోటల్ పనులన్నీ చేసేసి వాళ్ళకి కావాల్సినవన్నీ అందించేసానండి. తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసాను. పొయ్యి మీద ముందుగా అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. తర్వాత ఈరోజు పప్పు చేద్దామని పప్పు తీసుకుంటున్నాను. పప్పు నేను గ్లాస్ తోటి వేసుకుంటానండి. కొలత ప్రకారం గ్లాసున్నర వేసుకుంటాను. ఇది కందిపప్పు ఒకటే కదండి, ఎర్ర కందిపప్పు ఇంకా పెసరపప్పు, కందిపప్పు మూడు కలిపి ఉంటాయండి. కందిపప్పు కిలో తీసుకుంటే పెసరపప్పు అరకిలో, ఎర్ర కందిపప్పు అరకిలో ఉంటుందండి. మొత్తం రెండు కిలోలు. రెండు కిలోలు తెచ్చుకుంటే మాకు చాలా రోజులు వచ్చేస్తుంది. దాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని తర్వాత దీంట్లో ఒక అర అర లీటర్ కన్నా కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకుంటాను. కడిగేసుకుని వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఈ పప్పు కొంచెం నానేలోపు కూరగాయలు అయితే కట్ చేసుకుంటాను. దీంట్లోకి పప్పులో నేను కంపల్సరీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏవన్నీ వేస్తానండి. దీంట్లోకి నేను ఇప్పుడు ఆనపకాయ వేస్తున్నాను. సగం వేసుకుంటే సరిపోతుందండి మాకు, అందుకని సగం ఆనపకాయ వేస్తున్నాను. ఆనపకాయ ఒక్కటే కాకుండా ఇంకా ఇంట్లో కూరగాయలు ఏమైనా ఉంటే రెండు మూడు రకాల కూరగాయలు అయితే వేస్తానండి. అలాగా రెండు మూడు రకాల కూరగాయలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనపకాయ మొత్తం పొట్టు మొత్తం చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటాను. ఈరోజు మీరు ఏం వండారనేది కామెంట్ చేయండి. పప్పులోకి మీరు ఇంకా కాంబినేషన్గా ఏం చేసుకుంటారనేది కూడా కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఎక్కువగా పప్పు అయితే ఇష్టంగా తింటారండి. పప్పు వంకాయ ఇలాగ పప్పులో ఏ కూరగాయలు వేసినా సరే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మామూలుగా వట్టి కూరగాయలు వండితే కనుక అంత ఇష్టపడరండి. అందుకని నేను ఎక్కువ శాతం కూరగాయలు అన్నీ ఏవైనా సరే ఇలా పప్పులేసి వండుతాను. క్యారెట్ కానీ, వంకాయ కానీ, దొండకాయ కానీ, ఇంకా ఆకుకూరలు ఏవైనా సరే ఎక్కువ శాతం పప్పులో వేసి అయితే వండుతానండి. ఇలాగ ఆనపకాయని శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. మా ఊర్లో అయితే దీన్ని ఆనపకాయ అంటారండి. హైదరాబాద్లో అయితే దీన్ని సొరకాయ అంటారు. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ కూడా తీసుకుని దీన్ని కూడా ఇలాగా పెద్ద సైజు ముక్కలాగానే కట్ చేసుకుంటున్నానండి. పప్పులో కుక్కర్లో వేసి ఉడకబెడతాను కాబట్టి మా తొందరగానే ఉడికిపోతుంది. తర్వాత దీంట్లోకి రెండు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. మేము చట్నీలోకి నల్లకాయలు వాడతాం కదా, ఈ నల్లకాయలు చాలా కారం ఉంటాయి. తెల్లగున్న కాయలు తొందరగా పాడైపోతాయండి, కారం కూడా తక్కువ ఉంటాయి. అందుకని మేము ఎక్కువ శాతం అయితే ఈ నల్లకాయలే యూజ్ చేస్తాము చట్నీలోకి, కర్రీస్లోకి, దేంట్లోకైనా సరే. తర్వాత దీంట్లోకి ఒక టమాటా వేసుకుంటున్నానండి. ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత దీంట్లోకి ఒక వంకాయ తీసుకున్నానండి. ఒక వంకాయ కూడా వేస్తున్నాను. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకుంటానండి. ఒక క్యారెట్ వేసుకుంటాను. ఇలాగ అన్ని రకాల కూరగాయలు వేసి చేసుకుంటే పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే ముందుగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. అన్నం ఉడికేలోపు ఇవన్నీ కూడా కూరగాయలు కట్ చేసుకుని ఒక పొయ్యి మీద పప్పు అయితే పెట్టేసుకుంటానండి. తర్వాత రైస్ అయిపోయిన తర్వాత ఆ స్టవ్ మీద పాలైతే కాసేసుకుంటాను. ఇంకా ఒకవేళ హోటల్లోకి టీ అయిపోయింది, టీ పెట్టమంటే కనుక టీ కూడా పెట్టుకుంటానండి. ఇంకా గ్రైండర్లో చట్నీ వేసాను, నలుగుతూ ఉంది. అది చూసుకుంటూ ఈ పనులు అయితే చేసేసుకుంటాను. నేను మార్నింగే నాలుగు నాలుగున్నర కల్లా లేస్తానండి. లేచి ఈ పనులు అయితే మొదలు పెట్టేసుకుంటాను. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా పప్పులో వేసేసుకుని తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్టు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుంటానండి. కొంచెం అంతా చింతపండు కూడా వేసుకుంటాను. పలుపు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది కదా. తర్వాత దీంట్లోకి కొన్ని మెంతులు కూడా వేసుకుంటానండి. ఒకసారి ఇలా కలిపేసుకుని దీని లోపల చిన్న కూరగిన్నె లాంటిది పెట్టుకుంటానండి. ఇలాగ స్టీల్ గిన్నె ఏదైనా పెట్టుకుంటే మనము విజిల్ వచ్చినప్పుడు పైకి పొంగిపోకుండా ఉంటుందండి. లేకపోతే పైకి పొంగిపోయి స్టవ్ మొత్తం వాటర్ వచ్చేసి పప్పు నీళ్ళు అయిపోతాయి కదా. అందుకని పైన అలా పెట్టుకుంటాను దీన్ని. తర్వాత దీనికి మూడు నాలుగు విజిల్స్ వేయించుకున్న తర్వాత చూడండి, అసలు ఒక్క చుక్క కూడా పొంగలేదు కదా. మూతకు అసలు ఒక్క చుక్క కూడా అంటుకోలేదండి. పప్పు అయితే ఉడికిపోయింది. తర్వాత దీంట్లోకి తాలింపు వేసేసుకుంటున్నాను. పప్పుని పప్పు గుత్తితోటి కలబెట్టేసుకుంటానండి, మెత్తగా చేసుకుంటాను. వెల్లుల్లిపాయలు కూడా నేను టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాసు, దాంట్లో దంచుతానండి. ఎక్కడన్నా మనము కింద అక్కడిక్కడ దంచామంటే కనుక అక్కడ అంతా కూడా చిరాగ్గా అయిపోతుంది కదా. ఒక గ్లాస్ పెట్టుకుంటాను, గ్లాసులో దంచేసుకుని గ్లాస్ అయితే కడిగేసుకుంటానండి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత ఈ పప్పు అంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. కొంచెం టైట్గా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకుంటానండి. ఎందుకంటే తర్వాత మేము మధ్యాహ్నం తినే టయానికి ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని లూజ్ చేసుకున్నాను. సాల్ట్ చెక్ చేసుకుని సరిపోతే కనుక కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకో స్టవ్ మీద పాలు కూడా పెట్టేసానండి. పాలు కూడా కాగిపోయినాయి. పిల్లలకి బాక్స్లో అవి పెట్టేశాక మిగిలిన అన్నాన్ని ఇలాగ హాట్ బాక్స్లో వేసేసుకుంటాము. మేము మధ్యాహ్నం తినే టయానికి వేడిగానే ఉంటుందండి. ఇంట్లో పనులన్నీ చేసేసుకుని షాప్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసరికి ఫుల్ గిరాక్ అయితే ఉందండి. తింటున్నారు జనం అయితేనే. ఇంకా వచ్చి రాగానే పూరి దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. పూరి చేసేసుకుంటున్నాను.
ఇంకా పూరీలు స్టార్ట్ చేశానంటే చేస్తూనే ఉండాలండి. మాకు పూరీ గిరాకీ ఎక్కువ ఉంటుంది కదా. పూరీ అయితే చాలామంది చాలా ఇష్టంగా తింటారు. మా హోటల్లో పూరీ అయితే చాలా బాగుందంటారండి. అలాగే ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చల్లారినా కానీ గట్టబడదండి. మేము ఇడ్లీలోకి సాంబార్ చెయ్యమండి, ఎందుకంటే మేము చట్నీలో కొబ్బరి అవన్నీ వేస్ట్ చేస్తాం కదా. చట్నీ కూడా చాలా బాగుంటుంది. చాలామంది అయితే చట్నీ చాలా బాగుందంటారండి. డైలీ వచ్చే వాళ్ళు అయితే ఏం చెప్పరు, కానీ ఎప్పుడన్నా ఒకసారి వచ్చి తింటారు కదా. ఈ ఏరియాకి కొత్తగా వచ్చిన వాళ్ళు, లేకపోతే ఏదన్నా పని ఉండి వచ్చిన వాళ్ళు తిన్న వాళ్ళు చెప్తూ ఉంటారండి. చట్నీ చాలా బాగుందంటారు, ఇడ్లీ చాలా బాగుందంటారు, పూరి కూడా చాలా బాగుంది, ఎక్కడా తినలేదు ఇంత ఇంత టేస్టీగా ఉంది పూరి, చాలా మెత్తగా ఉందని చెప్తూ ఉంటారండి. అలాంటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పూరీలు అయితే చేస్తానే ఉన్నానండి. పూరీలు ఎక్కువ చేయడం వల్ల ఒక చెయ్యిని ఇంకా మెడ కూడా బాగా నొప్పి అనిపిస్తుందండి. ఇలా వంగిని చేతులతో బాగా రుద్దాలి కదా, దానివల్ల ఈ చెయ్యి ఇంకా మెడ కూడా నొప్పిగా ఉంటుంది. చేసి పని చేసినంతసేపు ఏమనిపించదండి. పని చేసి ఇంకా లోపలికి వెళ్ళి కూర్చుంటాను కదా, కూర్చున్న కూర్చున్నప్పుడు తెలుస్తుందండి నొప్పి అనేది. చేసినంతసేపు చేస్తూ ఉంటాను ఫాస్ట్గానే. పూరీ చేయడం ఆపానంటే కనుక గిరాకు కూడా నిలబడిపోతారండి. ఎక్కువ మంది పూరీకి వస్తారు కాబట్టి. ఒకవేళ రెండు ప్లేట్లు ఇడ్లీ చెప్పినా కానీ ఒక ప్లేట్ పూరీ చెప్తారు కంపల్సరీ. ఇడ్లీ అయితే ఒక వాయి వేసుకుంటే కనుక ఒకసారి ఇరవై ప్లేట్లు వచ్చేస్తుంది. కానీ పూరీ అలా కాదు కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేవాళ్ళు కదా. ఉండలు చేసుకుంటూ అలాగే పూరీలు కూడా చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాల్చుకోవాలి కదండి. పూరీలు చేసేసిన తర్వాత వడలు అయిపోయినాయి. వడలు ఏమంటే వడలు కూడా వేసేసాను. ఇదే పిండి లాస్ట్ అండి. ఇది కూడా వేసేస్తే వడల పిండి అయితే అయిపోయింది. గిన్నె తీసి పక్కన పెట్టేసుకున్నాను. షాప్ బంద్ చేసేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత పప్పు చేస్తాను కదండి ఈరోజు. పప్పులో కానీ పచ్చడి చేస్తున్నాను. దీంట్లోకి కొంచెం అంత కొత్తిమీర, దొండకాయలు తెచ్చారండి మార్కెట్లో. తెస్తే అవి మొత్తం ముగ్గిపోయినాయి, నాలుగే ఉన్నాయి. అందుకని ఆ నాలుగు కూడా కట్ చేసి ఇంకా ఆనపకాయ సగం పప్పులో వేసుకున్నాను కదా, సగం ఏమో పచ్చడి చేస్తున్నానండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత ఈ దొండకాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని ఈ పచ్చడి పప్పులోకైనా సరే టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఆనపకాయ చట్నీ, ఆనపకాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాయి దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ దొండకాయ ముక్కలు ఆనపకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా అయిపోవాలండి. మెత్తగా అయిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకే రెండు టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను.
వేసుకుని ఇవన్నీ కూడా బాగా మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ముక్కలన్నీ కూడా ఉడకాలి కదండి. అవి ఉడకడం కోసం దీంట్లోకి నేను రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఈ ముక్కలన్నీ కూడా తొందరగా ఉడికిపోతాయండి. వాటిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఇవి తొందరగా మగ్గిపోతాయి. చూడండి, ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వెల్లుల్లిపాయలు ఇంకా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా దీంట్లోనే వేసేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. దొండకాయ పచ్చడి చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. దొండకాయ ఇంకా కొత్తిమీరతో చేసుకుంటారండి పచ్చడి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే మనము వేడిది మిక్సీ పట్టుకోకూడదు, చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. వేడిది మిక్సీ పట్టామంటే కనుక మిక్సీ పాడైపోతుందండి. ఆ కింద మనకి కొంచెం తెల్ల కలర్లో ఉంటాయి కదా రబ్ ప్లాస్టిక్ రబ్బర్ లాగా, అవి కరిగిపోతాయి. అందుకని ఎప్పుడైనా సరే మనము ఏదైనా సరే చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు ఇలాగ నానబెట్టుకున్నాను. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుని ఈ చింతపండు కూడా మిక్సీ గిన్నెలో వేసుకున్నానండి. చింతపండు గింజలు లేకుండా చూసుకోవాలి. గింజలు ఉన్నాయంటే ఆ మిక్సీ జార్లోని బ్లేడ్లు ఉంటాయి కదండి, వాటికి తగిలి పప్పులాగా అయిపోయి పచ్చడి అంతా కూడా చేదు చేదు అయిపోతుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడి దీంట్లో వేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఇది పప్పులోకైనా సరే, టిఫిన్స్లోకైనా సరే, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఉత్తన్నంలోనైనా సరే ఆమ్లెట్ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. పిల్లలైతే ఎక్కువగా ఇలాంటి పచ్చళ్ళు అయితే ఎక్కువగా తింటారండి మా పిల్లలు. ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇది టిఫిన్లోకైనా సరే, రైస్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.